వెలసేను సిరిల్లుగా.
సిరులున్న చిరునవ్వులే శ్రీవారు వెదజల్లగా,
తీపి వేదనల తేనె వెల్లువల తేలిపోని జీవనం.
గాలి సోకి పూల పూసే గాఢమైన యవ్వనం, అంకితం పునరంకితం నా జీవితాంతం.
పాడవేవో కోయిలా, శృతి చేసి నీలో సరాగం.
నీ రాకతోనే వసంతం, ఆమని తొలి ప్రేమని వినిపించు గీతం.
పాడవేవో కోయిలా.
కుమార్, మీ ట్రైనింగ్ పూర్తయినట్టేనా?
ఎస్, త్వరలోనే వస్తుంది.
ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది?
చూడండి, ఈ బ్రాంచీలోనే ఏజెంట్గా అపాయింట్ అయినా ఆశ్చర్యం లేదు. టైం అయింది, మీరంతా డ్యూటీకి పదండి. Good luck.
Thank you sir. Lingaiah బాగున్నావా?
Sir. బాగున్నాను సార్.
అన్నట్టు జానకి సెలవులో ఉందా?
అవును సార్.
ఎన్నాళ్ళ నుంచి?
3 రోజుల నుంచి.
3 రోజుల నుంచా? ఓహో.
పెళ్ళి అయిపోయి 3 రోజులైంది సార్.
అలా సీతాదేవి రోజు ఉదయాన్నే దేవతలను పూజించి అత్తగారులను సేవించి ఆ తర్వాత ఆనందంగా అంతఃపురానికి వెళ్లి సంతోషంగా భర్తను చేరుకునేది.
అలాగా, బాగుందండి వరుస. కోడలు గారు రామాయణ పారాయణం చేయటం, అత్తగారు చెవులు విప్పుకుని వినటం. అమ్మా, మీ ఇద్దరికి ఒక సంతోషకరమైన వార్త ఇచ్చాను.
ఏమిటి బాబు?
నాకు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పోస్టింగ్ వచ్చిందమ్మా.
అలాగా?
నీకు ఉద్యోగం ఎందుకురా, ఉన్న ఐశ్వర్యం చాలదు.
పెద్దలు సంపాదించి పెట్టిన ఆస్తుల మీద ఆధారపడటం పురుష లక్షణం కాదమ్మా. అసలు నాకు ఈ ఉద్యోగం రావడానికి ముఖ్యమైన కారణం ఎవరో తెలుసా?
ఎవరు?
ఇంకెవరో, సదర జానకమ్మ గారు. వీరు మన ప్రాంగణంలో అడుగుపెట్టారు, మన అదృష్టం పండింది. అబ్బో, ఐసో ఐస్, ఐసో ఐస్. అమ్మా, ఈ సందర్భంగా నా ఫ్రెండ్స్ అంతా కలిసి నాకు పార్టీ ఇస్తున్నారు, నేను వెళ్ళొస్తాను.
వెళ్ళరా బాబు.
జానకి, కొంచెం లేట్ అవుతుంది, బేర్ విత్ మీ.
అత్తయ్య, ఈ సంతోష సమయంలో గుడికెళ్ళి అర్చన చేద్దామనుంది.
ఆలయానికి వెళ్ళి రావటానికి అనుమతి అక్కర్లేదమ్మా. నాకు వచ్చే ఓపిక లేదు. కారు తీసుకుని నువ్వు వెళ్ళరా. డ్రైవర్!
కారెందుకు అత్తయ్య, దగ్గరేగా, నడిచెళ్ళొస్తా.
అత్తవారింటికి వస్తూనే అదృష్టాన్ని ఒడిగట్టుకొచ్చావమ్మా. అందుకే భర్తకు అంత ఉద్యోగం వచ్చింది. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు.
ఏ రిక్షా?
ఖాళీ లేదమ్మా.
అమ్మా,
కుమార్, కుమార్, నేను జానకిని.
ఎవరు? జానక్కరా?
ఏం జరిగింది?
ఎవరు తల మీద కొట్టి పారిపోయారు.
అరే, జ్వరంతో ఒళ్ళు కాలిపోతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళాను, టాబ్లెట్స్ ఇచ్చారు, వేసుకుంటాను.
వేసుకున్నారా?
బాగున్నారా జానక్ గారు?
మీ వాళ్ళెవరూ లేరా?
తాతల కాలం నాటి ఇల్లు తప్ప నా అన్న వాళ్ళెవరూ నాకు ఈ ఊళ్ళో లేరు. పొద్దుపోయింది. ఈ టైంలో మీరు ఇక్కడ ఉండడం క్షేమం కాదు. వెళ్ళిపోండి.
పర్వాలేదు, ఈ స్థితిలో అన్నను వదిలిపెట్టి ఏ చెల్లెలు వెళ్ళదు. అవును, డాక్టర్ ఏం ఆహారం తీసుకోమన్నారు?
జావ తాగమన్నారు. వండుకునే శక్తి లేక.
నే కాచి తీసుకొస్తాను.
జానక్ గారు,
ధనలక్ష్మి ప్రాప్తిరస్తు, కనకలక్ష్మి ప్రాప్తిరస్తు, వజ్ర వైఢూర్య లక్ష్మి ప్రాప్తిరస్తు.
సారీ శ్రీనివాసరావు గారు, జ్యోతిష్యం పిచ్చితో మీరు నన్ను నమ్ముకున్నారు, ఐశ్వర్యం పిచ్చితో నేను మీ దగ్గర నమ్మిన వంటలా నటించాను. స్థూ స్థూ, మీ ఆత్మకు శాంతి ప్రాప్తిరస్తూ. ఈ దెబ్బతో నా కోరిక తీరింది, కుమార్ గాడి మీద నా పగ తీరుతుంది. మీ నగలు డబ్బు జ్ఞమగణనం, నేను జబగడ థషూ.
టైం 8:15 దాటింది. గుళ్ళంతా సరిగా చూశారా?
గుడంతా వెతికామమ్మగారు, జానకమ్మ గారు ఎక్కడా కనిపించలేదమ్మా.
గుడి చుట్టూ ఉన్న వీధులు సందులు అన్నీ వెతికానమ్మా, ఎక్కడా లేరు.
ఎక్కడా లేకపోతే ఏమై ఉంటుంది?
ఏమిటమ్మా అలా దిగులుగా ఉన్నావు?
జానకి గుడికి వెళ్ళొస్తానని వెళ్ళిందిరా, ఇంతవరకు రాలేదు. ఏమైందోనని భయంగా ఉంది.
ఈ మాత్రం దానికి భయం ఎందుకమ్మా? అత్తవారింటికి వచ్చిన కొత్త కదా, మనసు కాస్త పుట్టింటి మళ్ళీ ఉంటుంది, వెళ్ళి ఉంటుంది. అందులో వర్షం కూడా వచ్చిందేమో, అక్కడే అయిపోయి ఉంటుందా? నేను వెళ్ళి తీసుకొస్తాగా, నువ్వేం కంగారు పడదు. రాణిగారి స్వాగతం, దయచేయండి.
ఇంత ఆలస్యమైందేమిటమ్మా?
చెప్పాను కదమ్మా పుట్టింటికి వెళ్ళి ఉంటుందని. ఇదిగో ముందు నువ్వు గదిలోకి వెళ్ళి తడిచారు మార్చుకో, లేకపోతే జలుబు చేసి జ్వరం వస్తుందా.
ఇంత మాత్రానికి జలుబు చేయదు, జ్వరం రాదు. ముందు అత్తగారికి.
అత్తగారి ప్రసాదం నేను ఇస్తాను, ముందు గదిలో పదవా పదా. అమ్మా ఇదిగో దేవుడి ప్రసాదం, తిరిగి తిను, తొందర ఏం లేదు.
అబ్బా, ఏమిటండి ఇది?
ఇదేమిటో కూడా తెలీదా? శృంగారమో సింగారం.
నేను ఇంటికి రావటం ఎందుకు ఆలస్యమైందంటే?
తెలిసిలేవా మీ నాన్నగారిని చూడాలనిపించి?
లేదండి.
లేకపోతే మీ స్నేహితురాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటావు.
కాదండి.
ముందు నసపెట్టకండి, పదండి పదండి ప్లీజ్ పదండి.
అయ్యో, ఇంట్లో అందరూ మేలుకునే ఉన్నారండి.
తెలిసే తలుపు గడేసి వచ్చానండి.
బెడ్ అంతా తడిచిపోతుందండి.
నన్ను కూడా కాస్త తడవనివ్వండి.
ముందు లైట్ ఆఫ్ చేయండి, లేకపోతే సెన్సార్.
ఇక్కడ ఎవరున్నారండి సెన్సార్ చేయడానికి? మీరున్నారు కదా. సరేనండి, సారీ.
రఘు, రఘు, ఇలా రా,
వస్తున్నానమ్మా.
తొందరగా రా.
ఏమిటమ్మా ఏంటమ్మా ఏంటి ఆడావిడి?
ఏమిటిది?
ఏమిటిది? అరే వాంతులు.
అది నాకు తెలుసు. ఇంతవరకు ఈ శుభవార్త నాకెందుకు చెప్పలేదు?
నన్నేం చేయమంటావమ్మా? నెల తప్పింది నీ కోళ్ళగా, నేను కాదుగా. ఏమా, ఏ స్త్రీ అయినా తాను నెల తప్పినట్టు భర్త గారికి కానీ అత్తగారికి కానీ చెప్పకపోవడం ఎంత నేరమో నీకు తెలుసా? దాని శిక్ష ఏంటో కూడా నీకు తెలుసా? అమ్మా నువ్వు అడుగు.
ఎరా, శిక్ష పూర్తయిందా?
లేదమ్మా, ఏదోలే పరాయి తలగిని పట్టే కదా అని వదిలేశాను. ఇదిగో ఈసారి ఇది వచ్చినప్పుడు కనుక మా అమ్మగారు నాకు కానీ చెప్పపోయావో నీ శిక్ష ఏంటో తెలుసా? అది twins.
Proceed mister public prosecutor.
Yes mister Kumar, హత్య చేయబడిన శ్రీనివాసరావు అనే వ్యాపారస్తుడికి నువ్వు పార్ట్ టైం అకౌంటెంట్గా వ్యవహరించేవాడు, అవునా?
అవును,
అకౌంట్స్ చూపించడానికి వారింటికి వెళ్ళేవాడివా, ఆఫీస్కి వెళ్ళేవాడివా?
ఒక్కొక్కసారి ఇంటికి, ఒక్కొక్కసారి ఆఫీస్కి వెళ్తుండేవాడిని.
ఏ టైమ్స్లో వెళ్తుండేవాడి? I mean ఉదయమా సాయంత్రమా?
అనుకూలాన్ని బట్టి, అవసరాన్ని బట్టి వెళ్తుండేవాడిని.
ఐసి. డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈ నెల 15వ తేదీ రాత్రి 7
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.